ఇందిరమ్మ ఇంటి నిర్మాణ లబ్ధిదారులను పారదర్శకంగా ఎంపిక చేయాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు కమిటీ సభ్యులకు, నాయకులకు సూచించారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి గ్రామంలోని శ్రీ మల్లికార్జున ఫంక్షన్ హాల్లో ప్రజాప్రతినిధులతో, ఇందిరమ్మ కమిటీ సభ్యులతో, కాంగ్రెస్ నాయకులతో ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుల ఎంపికపై కమిటీ సభ్యులతో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక పారదర్శకంగా జరగాలన్నారు. నిరుపేదలైన వారిని గుర్తించి ఇందిరమ్మ ఇల్లు వచ్చేలా చూడాలన్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తామని ఎవరైనా డబ్బులు వసూలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. రెండు రోజుల్లో అర్హులను గుర్తించి లబ్ధిదారులను ఎంపిక చేసి నివేదిక తనకు అందించాలని కోరారు. అయితే ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీ లంక సదయ్య, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు గజానమైన సదయ్య, సబ్బని రాజమల్లు, మాజీ సర్పంచులు మాదాసి సతీష్, తులా మనోహర్ రావు, ఆరేళ్లు సుజాత రమేష్, నాయకులు చెలిగంటి రామచంద్రం, ఆయా గ్రామాల మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇదే ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మీకు ఇంకా నూట యాభై కాదు, ఇంకా రెండు వందల ఇల్లు కూడా ఇచ్చే బాధ్యత మాది. ఫస్ట్ మీరు ఏంటంటే మీకు లిస్ట్ ఇద్దాం, ఎలిజిబుల్ లిస్ట్ ఇద్దాం. కాడికి సంబంధిత అధికారులు వచ్చి జియో ట్యాగ్ వేసుకుంటారు వాళ్ళు. ఆ జియో ట్యాగ్ వేసి డౌన్లోడ్ చేస్తే మనం ఇక్కడ బేస్మెంట్ వేసినా అక్కడ సెక్రటరీ కనబడతారు హైదరాబాద్. మీరు స్లాబ్ లెవెల్ ఇప్పుడు బేస్మెంట్కి లక్ష, లెంత్ లక్ష, స్లాబ్ వేసినాక రెండు లక్షలు, ఇల్లు కంప్లీట్ అయినాక మిగతా లక్ష, మొత్తం ఐదు లక్షలు. మాట ఇచ్చినట్టు మాట తప్పకుండా ఎక్కడ వెనక్కి వెళ్ళకుండా ప్రభుత్వం ఉన్నా కూడా బేస్మెంట్ కట్టుకుని అందరికీ లక్ష లక్ష రూపాయలు అకౌంట్ పడ్డాయి కట్టుకున్నారు అందరికీ కూడా. ఇప్పుడు మనం మనకు కూడా ప్రభుత్వం డబ్బులు రెడీ పెట్టింది. ఎవరు ఎట్లా కట్టుకుంటే వాళ్ళకంటే డబ్బులు వస్తాయి. మీరు ఎలిజిబుల్ లిస్ట్ ఎలిజిబుల్ లిస్ట్ లేని వాళ్ళు కొంతమంది అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ లిస్టు కూడా మీరు తీసుకొని తయారు చేసుకోండి. ఆ పేరు కూడా ఎక్స్ట్రా లేదు, ఆ పేరు ఎక్స్ట్రా ఇస్తే మళ్ళీ అడిషనల్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇద్దాం. మనం కూడా రూపాయలు తీసుకోవద్దు. అందుకే మిమ్మల్ని పది పది మందిని పదిహేను పదిహేను మందిని సంతకాలు పెట్టి మీకే అప్పచెప్తున్నాం. ఇలా అన్ని నియోజకవర్గాల సెక్రటరీలో అధికారులు వాళ్ళు వీళ్ళు తీసుకుపోయి కమిటీలను పెట్టిస్తా ఉంటే నేను కలెక్టర్ గారికి ప్రత్యేకంగా చెప్పి మా లీడర్లు, మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు వాళ్ళే గ్రామాలలో తిరిగి లిస్టు తీసుకొస్తారు. వాళ్ళు ఇచ్చిన లిస్టే ఫైనల్, ఎక్కడ కూడా ఫ్రాడింగ్ జరగదని నాదే బాధ్యత, నాదే రెస్పాన్సిబిలిటీ చెప్పి మీకు అప్పచెప్తున్నాం. ఎందుకంటే గ్రామాలలో మీ నాయకత్వం బలపడాలి, మీరు బల మీరు బలపడాలి. ఎక్కడో నేను కార్యక్రమాన్ని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీ ఉంది. అది మీరు చాలా మంది చెప్తలేరు.